ఉదయం అవగానే యాడ్ ప్రమోషన్ కోసం చిత్ర దగ్గరికి యాడ్ డైరెక్టర్ వాళ్ళు వచ్చేస్తూ ఉంటారు. ఇంకా చిత్ర రెడీ అయిపోయి నేనే హీరోయిన్ అన్నట్టుగా తెగ ఫీల్ అయిపోతూ ఉంటుంది. మేడం మొదలు పెడదామా అని వాళ్ళు మొత్తం కెమెరాలు అన్నీ అరేంజ్ చేసుకుంటారు. మేడం అలా నడిచిరండి అని డైరెక్టర్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటాడు. అప్పుడే చిత్ర నడుస్తూ వస్తూ ఉంటే, మేడం వాకింగ్ స్టైల్ బాగోలేదు మేడం, అది బాగోలేదు, ఇది బాగోలేదు, one more one more take madam అని మాటి మాటికి డైరెక్టర్లు పేర్లు పెడుతూనే ఉంటారు. దాంతో చిత్ర కూడా విసిగిపోతూ ఉంటుంది. బాగి పిల్లలు రాథోడ్ ఇదంతా పక్కన నిలబడి చూస్తూ ఉంటారు. మేడం అసలు సరిగ్గా రావట్లేదు madam, one more madam, one more madam అని చెప్తూనే ఉండడంతో ఇక డైరెక్టర్లు చిత్ర అందరూ అలసిపోతారు. సార్ ఈవిడ అస్సలు సెట్ కావట్లేదు సార్, ఈవిడ ఫేస్ అస్సలు సెట్టే కావడం లేదు అని ఇంకొకతను అంటూ ఉంటాడు. అప్పుడే రాథోడ్ పక్కన నిలబడి మాట్లాడుతున్న బాగీని చూసి, సార్ ఆవిడని చూడండి సార్, ఆవిడది ఫోటోజెనిక్ ఫేస్ సార్, ఆవిడ అయితే యాడ్ ప్రమోషన్కి చాలా బాగా సూట్ అవుతుంది సార్, ఒకసారి మాట్లాడి చూడండి సార్ అని అతను చెప్తూ ఉంటాడు. ఏమయ్యా ఆవిడకి ఇష్టం ఉందో లేదో అని డైరెక్టర్ అంటూ ఉంటాడు. సార్ మాట్లాడి చూడండి సార్ అని చెప్పడంతో ఒకతను రాథోడ్ దగ్గరికి వెళ్ళి మీతో మాట్లాడాలంట అని చెప్పడంతో రాథోడ్ వాళ్ళ దగ్గరికి వస్తాడు. ఇక డైరెక్టర్ రాథోడ్ చెవిలో బాగి బాగా సెట్ అవుతుంది అని ప్లీజ్ మీరే ఒప్పించండి అని బ్రతిమలాడుతూ ఉంటాడు. సరే మేడం గారు ఒప్పుకోరు, ఇవన్నీ ఇష్టం ఉండవు, కానీ నేను ట్రై చేస్తాను అని రాథోడ్ బాగి దగ్గరికి వచ్చి, మిస్సమ్మ ఈ యాడ్ ప్రమోషన్కి నువ్వైతే బాగా సెట్ అవుతావంట, నువ్వు నటించాలంట అని రాథోడ్ చెప్పగానే బాగి షాకింగ్గా వింటూ డైరెక్టర్ వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళైతే ప్లీజ్ ప్లీజ్ అని చేతులు పెట్టి బ్రతిమలాడుతూ ఉంటారు.